నమస్తే అండి ఓం శ్రీమాత్రే నమ ఓం గణాధిపతి నమ ఓం స్కందాయ నమ ఈరోజు మనము ఈ వీడియోలో రాబోయే శని మార్పు గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము శని మనకి రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖున కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి సంచారం జరుగుతుంది ఈ సంచారం యొక్క ప్రభావం మనకి ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము కానీ దానికంటే ముందు శని ప్రతి రాశిలో రెండున్నర సంవత్సరాల వరకు ప్రయాణం జరుగుతుంది అనమాట చాలా స్లోగా మూవ్ చేస్తూ ఉంటారు ఈనా సో మనకి మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా మనకి శని మీన మీనరాశిలో సంచారం జరిగి తర్వాత మనకి మేషరాశిలోకి సంచారం జరుగుతుంది ఈ క్రమంలో మధ్యలో మూడు సార్లు కూడా శని వక్రీగతిలోకి ట్రాన్సిట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయన్నమాట అంటే రెట్రోగ్రేషన్ మోషన్ అని చెప్తూ ఉంటాం మనము ఈ రెట్రోగ్రేషన్ మోషన్ మనకి ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ ట్వంటీ ఎయిట్ ఫిబ్రవరి వరకు మధ్యలో త్రీ టైమ్స్ జరుగుతుంది అనమాట సో జూలై రెండు వేల ఇరవై ఐదు నుంచి నవంబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా శని వక్రీలో ఉంటారు మళ్ళీ జూలై రెండు వేల ఇరవై ఆరు నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా శని వక్రీలో ఉంటారు తర్వాత జులై ఆ రెండు వేల ఇరవై ఏడు లేదా ఆగస్ట్ రెండు వేల ఇరవై ఏడు నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఏడు వరకు కూడా శని వక్రీలో ఉండి తర్వాత స్లోగా మూవ్ అయ్యి మళ్ళీ మీనరాశిలోకి సంచారం జరిగి అక్కడ ఫిబ్రవరి వరకు ఉండి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఎనిమిది తర్వాత మేషరాశిలోకి సంచారం జరుగుతుంది సో ఇలాంటి గ్రహస్థితి ఉన్నప్పుడు మనకి కొద్దిపాటిగా చేంజెస్ కనిపిస్తూ ఉంటాయి అది మన వ్యక్తిగత జన్మ జన్మజాతకాలలో అవ్వచ్చు మన పర్సనల్ లైఫ్స్ లో అవ్వచ్చు అండ్ మనకి గ్లోబల్ లెవెల్లో కూడా కొన్ని చేంజెస్ మనకి కనిపించే పరిస్థితి కనిపిస్తుంది సో ఈ శని యొక్క మార్పు సామాన్యంగా చాలా మంది భయపడుతూ ఉంటారు శని అనేసరికి ఏదో ఒక భూతం లాగా చూసేయడము లేకపోతే ఏళ్ళనాటి నాటి శని ప్రభావంలోకి రాగానే అంత ప్రాబ్లమ్సే వచ్చేస్తాయి అని చెప్పి ఒక చిన్నపాటిగా భయం అయితే ఉంటుంది శని మార్పు వల్ల భయపడాల్సిన పని లేదు మనం ఒకవేళ ధర్మబద్ధంగా ఉండి కర్మని కర్ కర్మని అనుసరించి మనం గనక మన పనులు చేసుకుంటూ వెళ్ళిపోయినట్లయితే కనుక మనకంత ఇబ్బందికరంగా పరి పరిస్థితులు మనకేం కనిపించవు కాకపోతే ఈ శని యొక్క ప్రభా గోచారం మనకి కొన్ని రాసుల వాళ్ళకి ఏంటంటే ఏళ్నాటి శని కంప్లీట్ అయిపోతుంది కొన్ని రాసుల వాళ్ళకి మొదలయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట సో ఎవరికి కంప్లీట్ అయిపోతుంది ఎవరికి స్టార్ట్ అవుతుంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము మే మకర రాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావము ఈ మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖు తర్వాత కంప్లీట్ అయిపోతుంది అనమాట సో వీళ్ళు గత ఏడున్నర సంవత్సరాలు లేదా దాదాపు ఎనిమిది సంవత్సరాల వరకు ఏదైతే శని ప్రభావంలో ఉండి ఇప్పటివరకు ఇబ్బందులు పడుతూ వచ్చారో అవి కొద్దిగా కట్ అయిపోయే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అలాగే మనకి అర్ధాష్టమ శని మనకి వృశ్చిక రాశి వాళ్ళకి కంప్లీట్ అయిపోతుంది అలాగే అష్టమి శని వచ్చేసి కర్కాటక రాశి వాళ్ళకి కంప్లీట్ అయిపోతుంది సో ఈ రాసులు వాళ్ళకి ఏ ఏలనాటి శని ప్రభావం కానీ కంటక శని ప్రభావం కానీ ఉండే పరిస్థితి కనిపించట్లేదు సో వీళ్ళు కొద్దిపాటిగా రిలీఫ్ పొందే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి అయితే కుంభరాశి వాళ్ళకి ఏలనాటి శని ప్రభావం లాస్ట్ ఫేజ్ లో ఉంటారు మీనరాశి వాళ్ళకి ఏలనాటి శని ప్రభావం సెకండ్ ఫేజ్ లో ఉంటారు అండ్ మేషరాశి వాళ్ళకు వచ్చేసరికి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మార్చి నుంచి కూడా ఏళ్నాటి శని ప్రభావం స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ మనకి కనిపిస్తూ ఉన్నాయన్నమాట అలాగే అష్టమ శని వచ్చేసి సింహరాశి వాళ్ళకి అర్ధాష్టమ శని వచ్చేసి ధనుసు రాశి వాళ్ళకి ఉండే పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి ఈ రాశుల వాళ్ళు కాస్త ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఉండి మీరు గురు రూపేణ ఏదైనా మనుషులని మీరు గనక గురువుగా అనుకున్నట్లయితే గనక వాళ్ళ సలహాలు పాటిస్తూ మీరు మీరు చేసే పనిలో ఎవరిని దూషించకుండా కర్మానుసారంగా మీరు చేసుకున్నట్లయితే గనక మీకు ఈ ఏనాటి శని ప్రభావం కానీ అష్టమ అర్ధాష్టమ శనిల ప్రభావం కానీ కొద్దిగా ఎఫెక్ట్ ఇవ్వకుండా ఉండే పరిస్థితులు మనకి కనిపిస్తున్నాయి అయితే మీనరాశిలో శని సంచారము చాలా మంది ఏమనుకుంటారంటే ఇది ఎవ్రీ థర్టీ ఇయర్స్కి జరుగుతుంది ధనసు రాశి వాళ్ళకి శని సంచారము చతుర్థ స్థానంలో జరుగుతుందండి చతుర్థ స్థాన సంచారము మనం జనరల్గా అర్ధాష్టమ శని సంచారం కూడా కన్సిడర్ చేస్తూ ఉంటాము అంటే ఇక్కడ తల్లికి సంబంధించి గృహానికి సంబంధించి కొద్దిపాటిగా గా ఉండే పరిస్థితులు అనమాట ధనసరాశి వాళ్ళకి శని ద్వితీయాధిపతి తృతీయాధిపతి అయి చతుర్థ స్థానంలో సంచారం జరిగినప్పుడు చతుర్థం నుంచి షష్ఠ స్థానాన్ని చూడడము దశమాన్ని చూడము లగ్నాన్ని చూడడం జరుగుతుంది కాబట్టి ఈ పర్టిక్యులర్ భావాలు ఇప్పుడు ఏవైతే చెప్పానో చతుర్థము షష్టము దశమము లగ్నము ఈ ఏరియాస్లో వీళ్ళు కొద్దిగా సీరియస్నెస్ అనేది ఎక్కువ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి ఇది వరకు ఏదైనా కేర్లెస్ యాటిట్యూడ్ కనుక ఉన్నట్లయితే కనుక ఇప్పుడు కొద్దిపాటిగా ఆ మెచ్యూర్డ్ థింకింగ్ అనేది కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అంటే ఇది ఇమ్మీడియట్ గా శని మారిన వెంటనే వచ్చే రకం కాదు అంటే ఒక ఆరు నెలలు ఎనిమిది నెలలు అలా టైం తీసుకుంటుంది అనమాట వీళ్ళకి ఇక్కడ ఏమవుతుందంటే ఎక్కువ ఎక్కువ మోతాదు ద్వితీయాధిపతి అయి చతుర్థ స్థానంలో సంచారం అంటే గృహానికి సంబంధించి మార్పులు చేర్పుల కోసము కొద్దిగా ఆర్థికంగా డబ్బు ఖర్చు పెట్టే పరిస్థితి కనిపిస్తుంది లేదా తల్లిగారు కానీ తల్లి వయసులో ఉన్న లేడీస్ ఎవరైనా ఉంటే కనుక వారి వారి వల్ల కొద్దిగా మీకు ఇబ్బంది కలిగే పరిస్థితి అంటే తల్లి యొక్క ఆరోగ్యం పట్ల ఇబ్బందులు అవ్వచ్చు లేదా తల్లి వయసు వాళ్ళని కూడా మీరు ఒకవేళ కేర్ టేకింగ్ చేస్తున్నారు అని అనుకుంటే కనుక వాళ్ళ విషయంలో కూడా మీకు కొద్దిపాటిగా వాళ్ళ ఆరోగ్యం దెబ్బతిన్నప్పుడు మీరు ఆర్థికంగా సహాయం చేయవలసిన పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి మనకి మాతృవర్గానికి సంబంధించిన ఫ్యామిలీ రిలేషన్స్ గా కూడా మనం చెప్పుకుంటూ ఉంటాం కాబట్టి మేనమామలు మేనత్తలు ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే గనక వాళ్ళకి కూడా మీరు కొద్దిగా ఆర్థికంగా డబ్బుని అందజేసే పరిస్థితి కనిపిస్తుంది అంటే మీ పైన అధిక రెస్పాన్సిబిలిటీస్ వచ్చే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి శని యొక్క దృష్టి దశమ స్థానం పైన పడుతుంది కాబట్టి ఉద్యోగ రీత్యా మీకు మీ సొసైటీలో మీకు పేరు ప్రతిష్టలకి సంబంధించి కొద్దిపాటిగా రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి మీకు రికగ్నేషన్ రావాలి అని అనుకుంటే గనక ఆ స్థాయిలో మీరు కష్టపడితే కానీ మీకు రికగ్నేషన్ వచ్చే ఛాన్సెస్ కూడా కనిపించట్లేదు కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అంటే మీ నడవడిక మీ మాట తీరు దీనివల్ల కొద్దిపాటిగా మిమ్మల్ని కొంచెం కార్నర్ చేసి ఇబ్బంది క్రియేట్ చేసే పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి అర్ధాష్టమ శని సంచారం వల్ల లగ్నం పైన కూడా దృష్టి పడుతుంది కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే మీ పర్సనాలిటీలో కొద్దిగా మెచ్యూరిటీ అనేది ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి ఫిజికల్ గా కూడా కొద్దిగా మీరు డ్రైన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అంటే ఏదన్నా ఆరోగ్య సమస్య రావడము దానివల్ల మీరు కాన్స్టెంట్ గా ఫైట్ చేయడం అనేది కనిపిస్తూ ఉంది ఎందుకంటే చతుర్థం నుంచి స్థానాన్ని చూస్తాడు శని కాబట్టి మనకు అది రోగస్థానంగా కూడా చెప్పుకుంటాం కాబట్టి ఈ రోగస్థానం పైన దృష్టి పడుతుంది లగ్నం పైన దృష్టి పడుతుంది కాబట్టి మీ ఫిజికల్ బాడీకి సంబంధించి మీకు ఏదన్నా ఒక రో హెల్త్ విషయంలో మీకు కొద్దిగా ఇబ్బందులు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి ఈ లంగ్స్ ఎందుకంటే చతుర్థ స్థానాన్ని మనము లంగ్స్ ఊపిరితిత్తులకి కూడా మనం చూస్తూ ఉంటాము హార్ట్ కి సంబంధించి కూడా చూస్తూ ఉంటాము అంటే హార్ట్ కి పైన భాగం కూడా చూస్తాం కాబట్టి మీకు ఊపిరితిత్తుల సమస్యలు కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అంటే మీకు ఇదివరగా ఏవైనా క్రోనిక్ హెల్త్ ఇష్యూస్ ఉండడము సైనస్ ప్రాబ్లమ్స్ ఉండడము ఇట్లాంటివి ఏమైనా ఉంటే గనక అది కొద్దిగా ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి వీలైనంత మట్టుకు ఎక్కడన్నా డబ్బులు ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి కొత్తగా ఏదైనా బిజినెస్ ప్లానింగ్ చేయాలి కొత్తగా చ ట్రాన్స్ఫర్మేటివ్ గా నేను ఏదైనా కోర్సెస్ నేర్చుకోవాలి అనుకుంటే ఆ విషయంలో కూడా మీరు కొద్దిపాటిగా డబ్బు ఖర్చు పెట్టే పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి పార్ట్నర్షిప్ బిజినెస్ చేయకుంటే మంచిది దగ్గరలో ఉన్న జ్యోతిష్యులని మీరు కాంటాక్ట్ అయినా కూడా మీకు బెటర్ రిజల్ట్స్ వస్తాయి లేదా మీ ఫ్యామిలీలో ఎవరన్నా పెద్ద వయసు ఉన్న వాళ్ళ సలహాలు కూడా తీసుకొని మీరు ప్లానింగ్ చేసుకుంటే మంచిది నమ్మి ఎవరి చేత డబ్బు పెట్టకండి రియల్ ఎస్టేట్ బిజినెస్ చేయాలనుకునే వాళ్ళు కూడా కొద్దిపాటిగా ఆచితూచి అడుగులు వేస్తే మంచిది ఎందుకంటే చతుర్థ స్థానంలో సంచారం కాబట్టి మనకి రియల్ ఎస్టేట్ కి సంబంధించి కూడా చూస్తూ ఉంటాం కాబట్టి భూ విక్రయాలు ఏవైతే చేస్తూ ఉంటారో ఆ విషయంలో కూడా కొంచెం కేర్ఫుల్ గా ఉండండి కొంతమందికి ఏమవుతుందంటే ఆర్థికంగా బాగానే ఉన్నా ఏదన్నా ప్రాపర్టీ కొనుక్కోవాలనుకున్నప్పుడు కూడా మీకు టైం కి సరైన ప్రాపర్టీస్ దొరకకపోవడం వల్ల కూడా మీరు కొద్దిగా ఇబ్బంది పడే పరిస్థితులు ఉంటాయి దాని గురించి మీరు ఎక్కువ నిరాశ పొందకుండా వీలైనంత మట్టుకు ఏది జరిగినా మన మంచిగా జరుగుతుంది అని అనుకుని ఆబ్స్టికల్స్ వచ్చినా మీకు బ్లాక్స్ కనిపిస్తున్నా సరే కొంచెం తూచి అడుగులు వేస్తే మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి ఈ శని సంచారము ధనుసు రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని అని చెప్పాను కాబట్టి ప్రతి శనివారం కూడా క్రమం తప్పకుండా ఈ రెండున్నర సంవత్సరాలు మీరు నాన్ వెజ్ మానేసి ఆల్కహాల్ మానేసి ఎక్కువ ఆ చెడు వ్యసనాలకు వెళ్లకుండా చెడు స్నేహాలకు వెళ్లకుండా ఉండి ఒక ధర్మబద్ధంగా ఉన్నట్లయితే శనివారం శనివారం మీరు శనికి ప్రదోష వేళలో శివాలయంకి వెళ్ళి అక్కడ దీపారాధన చేసుకోవడము శనికి తైలాభిషేకాలు చేయించడము శనికి దానాలు ఇవ్వడము ఇవి చేసుకున్నట్లయి అండ్ గోవుకి మీరు గోవుకి కూడా మీరు గ్రాసం పెట్టడం ఎందుకంటే ధనుసు రాశి మనకి గురు సంబంధిత రాశి కాబట్టి గోవుకు గ్రాసం తినిపించడము అది కూడా స్పెసిఫిక్ గా శనివారం రోజు చేసుకున్నట్లయితే మీకు మంచి రిజల్ట్స్ ఉంటాయి శనికి నువ్వుల నూనెతో తైలాభిషేకం చేస్తూ ఉండండి పంతొమ్మిది ప్రదక్షిణాలు తిరగడం మాత్రం మానద్దు ఇది ప్రతి శనివారము ఖచ్చితంగా ఇంకొక మూడు సంవత్సరాలు మీరు చేయవలసిన రెమెడీ అనమాట